ఏంటి హీరో హీరోయిన్ చాలా మంది రౌడీలు మీ ఇంటికి వచ్చారా?
అవునండి బాబు, రండి. ఇదిగోండి blockbuster action curry mutton మెంతి కూర. ఊ చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. అసలే బయట ఉరుములు మెరుపులు వర్షం. ఈ వర్షంలో ఇలాంటి కర్రీ చేసుకుని తింటే ఉంటుంది నా సామి రంగా. అబ్బాబాబాబాబాబా. మరి వచ్చేయండి మన కర్రీ ప్రిపేరింగ్ ఎలా ఉంటుందో. ఇదిగోండి వీడే మెయిన్ విలన్, పెద్ద విలన్, చాలా పెద్దగా ఉన్నాడు కదా. ఇదిగోండి సైడ్ కమెడియన్ విలన్ వీడు. ఇవిగోండి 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 సైడ్ విలన్స్ వచ్చేసారు. వీళ్ళంతా మామూలు సైడ్ విలన్స్ కాదండి. ఇగోండి వీళ్ళు కూడా పెద్ద పెద్ద రౌడీలు వీళ్ళు. ఈ క్వాంటిటీ మాత్రం అక్కడ చదువుకోండి. ఇవిగోండి ఇవేంటో తెలుసా? ఆ మెయిన్ విలన్కి బాడీగార్డ్స్, బాడీగార్డులు అండి, బాడీగార్డ్స్. తిప్పి తిప్పి తిప్పితే మీరు తిరక్కండి, అది తిరుగుతుంది మంచిగా. అలా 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 కొంచెం సేపు వేయించేసుకొని అలా కొంచెం కలర్ మారేంత వరకు వేయించేసుకుందాం. ఈ రౌడీలందరూ దాంట్లో ఏగిపోవాలా. ఇదిగోండి వీళ్ళని చూడండి, ఫారిన్ నుంచి తీసుకొచ్చిన రౌడీలండి వీళ్ళు. వైట్ షూట్ వేసుకున్నారు వీళ్ళు. ఇదిగోండి వీళ్ళేమో నాటు రౌడీలు, మన లోకల్ రౌడీలు వీళ్ళు. కొంచెంసేపు అలా అలా వీళ్ళని కూడా ఏం చేసుకుంటే మంచి సువాసన కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి ఫారిన్ నుంచి తీసుకొచ్చిన లేడీ విలన్లు వీళ్ళు. వీళ్ళని కూడా దీంట్లో వేసి అలా అలా కొంచెంసేపు ఏం చేసుకుందాం. అన్నీ మంచిగా ఏగిపోయాయి. ఇవి వేగిపోయాయి కాబట్టి ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు పెట్టేసుకుందాం Ravi's home kitchen studio. Studio అండి, అదేనండి కుక్కర్. కుక్కర్లోకి ఆయిల్ వేసేసుకొని ఇదిగోండి మన సినిమాకి మరి డ్యాన్స్ మాస్టర్లు కావాలి కదా. ఇదిగోండి ఆరు మందిని ఆరు మందిని పెట్టాం. వేయగానే చూడండి సిటపడ సిటపడలాడేస్తుంది. కొంతమంది కరివేపాకు రూపంలో సైడ్ డాన్సర్లు అన్నమాట వీళ్ళు. ఇదిగోండి వీళ్ళు వచ్చేసి సైడ్ యాక్టర్లు. ఈ సైడ్ యాక్టర్లు లేకపోతే సినిమానే లేదండి బాబు. వీడేంటండి ఎలాగ ఏడుస్తున్నాడు? వీడిని కోసినందుకు నేను కదా ఏడవాలి. జరగవయ్యా జరుగు జరుగు. ఇప్పుడు వీళ్ళందరినీ ఒక మోస్తారు కలర్ మారేంత వరకు అలా వేయించేద్దాం మనం. ఇదిగోండి ఇందాక మసాలా వేయించుకున్నాం కదా, అందులోకి ఈ ఎండు కొబ్బరి ముక్క ఒకటి యాడ్ చేసుకోండి. ఇంత కొంచెం అంత యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోండి దాన్ని, ఓకేనా? సెట్ వేయడానికి సెట్ మ్యాన్ వచ్చాడండి. కొంచెం కలర్ మార్చేస్తాడు మన స్టూడియో మొత్తం. చూడండి చూడండి ఎలా మారిపోతుందో అది. భలే మార్చాడు కదా సెట్ మ్యాను. అబ్బా ఏం రెడీ చేసాడండి మన స్టూడియోని. అబ్బా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి దీన్ని. ఇదిగోండి మనం రెడీ చేసుకున్న రౌడీ ఫెలోస్ మసాలా వేసేసుకోవడమే. వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఆహా, స్టూడియో మొత్తం గుమగుమలాడిపోతుందండి బాబు ఇప్పుడు. కొంచెం సేపు మూత పెట్టుకుని బాగా వేగేంత వరకు వేయించుకోండి. అప్పుడప్పుడు ఓపెన్ చేసి కొంచెం తిప్పుకోండి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మాడిపోకుండా అలా అలా తిప్పుకుంటూ బాగా వేయించుకోండి.
అలా మాస్టరు, ఇంతకీ మా హీరో గారు ఎక్కడా? మా హీరోయిన్ గారు ఎప్పుడు వస్తారు?
వస్తారు వస్తారయ్యా, సెట్ అంతా రెడీ అవ్వాలి కదా, అప్పుడు ఎంట్రీ ఇస్తారులే, కంగారు పడకు. ఇదిగోండి మా హీరోయిన్ మెంతి కూరమ్మ స్లో మోషన్ ఎంట్రీ, వాసన హిట్, రుచి హిట్ అంతే. చూసారా హీరోయిన్ రాగానే గ్రీనరీగా మారిపోయింది స్టూడియో అంతా. యా
హీరోయిన్ గారు అయితే వచ్చేసారు, మరి మా హీరో గారు ఎప్పుడు ఎంట్రీ ఇస్తారండి?
వస్తారులే అయ్యా బాబు, ఊరికే కంగారు పెట్టేయక అలాగా. హీరోయిన్ గారు వచ్చారో లేదో మేకప్ మెన్స్ ఎలా వచ్చారో చూడండి. పసుపు, కారం, సాల్ట్ గ్యాంగ్ అండి బాబు వీళ్ళ గ్యాంగ్. ఈ పసుపు అన్న అంటున్నాడండి, ఊరే హీరోయిన్ మొగం డల్గా ఉంది, నన్ను రాసేస్తే ఫేస్ బ్రైట్ అయిపోద్ది అంటున్నాడండి. అన్నాడు కదా అని చెప్పేసి రాసేసానండి. హీరోయిన్ అంటుందండి, అయ్యా చాలు నన్ను మామిడి పండు చేస్తావా ఏంటి అంటుందండి. అంతలోనే మా కారం బాబు ఎంట్రీ ఇచ్చేసాడండి. ఒరే పోయి పక్కకు జరుగు, నేను మేకప్ వేస్తా అని రెండు మూడు స్పూన్లు వేసాడండి మేకప్. అప్పుడు హీరోయిన్ అన్నదండి, నెమ్మదిగా రా, నన్ను టిక్ టాక్ ఫిల్టర్ లాగా చేస్తావా ఏంటి అని అడిగిందండి. సందట్లో సడేమియ్యేలాగా మా సాల్ట్ గారు ఎప్పుడు వచ్చేసేసాడండి, వేసాడు మేకప్. మళ్ళీ అంటున్నాడండి, నేను లేకుండా ఏం మేకప్ కంప్లీట్ కాదు బాస్ అని స్టైల్ కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు మళ్ళీ. ఇక్కడే మన మటన్ బాబు ఎంట్రీ. నన్ను బాగా ఉడికిస్తే మొత్తం ఏరియా గుడ్ స్మెల్తో మొత్తం షేక్ అయిపోతుంది అని మురిసిపోతున్నాడండి. మటన్ హీరో బాబు ఒక డైలాగ్ కొట్టు. వావ్ సూపర్ బాబు, సూపర్ సూపర్ బాబు. మా బాబు మామూలు బాబు కాదయ్యా. మన హీరో బాబుకి మసాలాలు అయ్యి బాగా పట్టించేసి కొంచెం సేపు బాగా ఉడికించుకుందాం. మూత పెట్టేద్దాం. అప్పుడప్పుడు మూత తీసి తిప్పుకుంటూ ఉండండి. ఇలాగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు ఈ మసాలాలోనే మొత్తం ఏగుతూ ఉండాలి. కింద అడుగంటకుండా చూసుకోండి. కిందగానే అడుగంటి మాడిపోయింది అనుకోండి, మన సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోద్ది. పక్క నుంచి మా వాడు అరుపులు వినిపిస్తున్నాయి, ఏం పట్టించుకోకండి.
ఈ మటన్ ముక్కలకి మసాలా అంటే ప్రేమేలేండి. నన్ను వదిలిపెట్టొద్దు అన్నట్టు బిగించి పట్టుకున్నాయి. మసాలాలు బాగా పట్టేసాయి కదా. మరి ఇప్పుడు ముక్కల్లో నీళ్లు పోస్తున్నాం. కొంచెం జాగ్రత్తగా పోయండి, లేదంటే మటన్ ముక్కలు అయ్యయ్యో చల్లగా ఉంది అని షాక్లోకి వెళ్ళిపోతాయి. కరెక్ట్గా ముక్కలు ములిగేంత వరకు వేసుకోండి. ఇంకా కొంచెం ఎక్కువ పోస్తే ఈ ముక్కలు స్విమ్మింగ్ పూల్ ఓపెన్ చేసేస్తాయి ఇక్కడ. ఇంకా మూత పెట్టి విజిల్ పెట్టేయండి. కుక్కర్ విజిల్ మొదలైతే ఇంకా కథే వేరు. ఒక్కో విజిల్కి పాప్ పాప్ అంటూ మటన్కి మసాలా మసాజ్ పూర్తయినట్టే అని అనౌన్స్ చేస్తుంది. మా కుక్కర్ అంటుంది, నేను విజిల్ ఢిల్లీ వరకు వినిపిస్తా, రెడీ అవ్వండి అంటుంది. అయ్యో దేవుడా, కుక్కర్ మూత తీస్తే లోపల మటన్ పార్టీ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. ఇది కర్రీ కాదురా, థియేటర్ మొదటి షో హౌస్ఫుల్. ఆల్మోస్ట్ మన మూవీ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయిందండి. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, అప్పుడే అయిపోలేదు, వెయిట్ చేయండి. నేను ముక్క ఉడికిందా లేదా అని చూసుకుంటున్నాను. మన హీరో గారు ఎలా ఉన్నారో ఒకసారి టేస్ట్ కూడా చేసేస్తాను. నేను ఇంకో రెండు విజిల్ పెట్టుకుంటానండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు తినాలి కదా. వాళ్ళు తినాలంటే ఇంకొంచెం మెత్తగా అవ్వాల్సిందే మన హీరో గారు. ఆహా, అయ్యయ్యా, కర్రీ రెడీ అయ్యింది. మటన్ ముక్కలేమో రత్నాల్లో మెరిసిపోతున్నాయి. ఇంకా ఫ్యాన్స్ ఏమో ఆటోగ్రాఫ్ కోసం మొక్కల మీద పడిపోయారు కొత్తిమీర రూపంలో. బా చూడండి ఎంత బాగుందో, సూపర్ అయింది కదా. ఇంతకీ మన సినిమా ఎలాగుందో చెప్పలేదు మీరు, చెప్పండి.
Cinema super hundred days Pakka one seventy five days silver jubilee.
చివరి వరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.
ఎంజాయ్ పండగ.